నమో త్రీ కే యువ రన్లో పాల్గొన్న జల్లి మధుసూదన్. డ్రగ్స్ రహిత దేశ నిర్మాణమే ధ్యేయంగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న భారతీయ యువమోర్చా బీజేవైఎం ఆధ్వర్యంలో నమో యువ త్రీ కే రన్లో భాగంగా తిరుపతి పట్టణంలోని ఆదివారం నిర్వహించిన త్రీ కే రన్ కార్యక్రమాన్ని జిల్లా అధ్యక్షుడు సామంచి శ్రీనివాస్ గారు, జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు గారు, బీజేపీ సంఘటన మంత్రి మధుసూదన్ జీ గారు, రాష్ట్ర జనరల్ సెక్రటరీ దయాకర్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోలానంద్ గారు, టీటీడీ బోర్డు మెంబర్ భానుప్రకాష్ రెడ్డి గారు, బీజేపీ రాష్ట్ర యువమోర్చా అధ్యక్షుడు సునీల్ పృథ్వీరెడ్డి, శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు, తాతయ్యగుంట గంగమ్మ ఆలయ చైర్మన్ మహేష్ యాదవ్, మహిళా యూనివర్సిటీ విద్యార్థినులు, యువమోర్చా నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, విద్యార్థి సంఘాల నాయకులు మరియు ఇతర బీజేపీ నాయకులతో కలిసి పాల్గొన్న బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జల్లి మధుసూదన్ ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని ఆయన తెలియజేశారు.
బయట ఉన్నాయి వాటర్ బాటిల్స్ అన్ని ఉన్నాయి అందుబాటులో. జాగ్రత్తగా మొదటగా గారు రవినాయుడు గారు ఒకసారి వస్తే అటువైపు వాళ్ళతో కలిసి ఫోటో తీసుకున్నాం. బాయ్స్ అటువైపు వాళ్ళు మిస్ అవుతున్నారు వాళ్ళు.
ఒక పెద్ద సమస్య కాదు. ప్రపంచంలో ఏ సమస్యకి పరిష్కారం లేకుండా ఉండదు. కాబట్టి డ్రగ్స్ కూడా మనం అందరం కలిసికట్టుగా ఒక గట్టి నిర్ణయం తీసుకుంటే ఈ డ్రగ్స్ అనేది పారదోలడం పెద్ద సమస్య కాదు. కాబట్టి మీరందరూ సహకరించి డ్రగ్స్ని నిర్మూలించడానికి సహకరిస్తామని, తర్వాత తిరుపతి నగరాన్ని డ్రగ్ కనపడితే ఎవరు చెప్తారనే భయాన్ని కల్పిస్తారని మీ అందరి తరపున నేను కోరుకుంటూ, నా ఇంత మంచి అవకాశాన్ని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you. చేస్తారా? One nine seven two one nine seven two. Yes, thank you.
Bharat మాతాకి. ఈ యొక్క కార్యక్రమానికి అదే విధంగా ఇంత ఎర్లీ మార్నింగ్ అయినా మీ అందరూ four o'clock five o'clock నుంచి మీ అందరి యొక్క ప్రాంతాల నుంచి అందరూ కూడా విచ్చేసి, అన్ని కాలేజీ నుంచి విచ్చేసినందుకు, ఇక్కడి నుంచి మన యొక్క రన్ యొక్క ఏదైతే అది మనం స్టార్ట్ చేద్దాం. అందరూ కూడా మీకు సమయం అందరికీ అర్థమవుతుంది, మీరందరూ కూడా. కానీ మీరందరూ ఎనర్జెటిక్ గా ఈ యొక్క డ్రగ్స్ నిర్మూలిద్ద నిర్మించ నిర్మూలిద్ద యొక్క ప్రయత్నంలో భాగంగా మీరందరూ కూడా అదే.